హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేంటంటే ఫ్రెండ్స్, విజయవాడ అమ్మాయి అయితే చూసి, అంటే బండెక్కించుకొని పోవటం శ్రీకాంత్ వాళ్ళ పిన్ని కూతురు అయితే చూసింది కదా. చూసి ఆ అమ్మాయికి ఏంటంటే ఇదేంటి ఇలా బండెక్కించుకొని వెళ్తున్నాడు అన్నయ్య అని చెప్పేసి అని ఆ అమ్మాయి ఇంటికి పోయి వాళ్ళ అమ్మతో చెప్పిందనమాట. అమ్మ ఇలా నేను శ్రీకాంత్ అన్నయ్యని చూశాను, శ్రీకాంత్ అన్నయ్య ఏందమ్మా పొలానా అమ్మాయిని బండి ఎక్కించుకొని ఆయన ఇక్కడికి వచ్చాడు ఏంటి అని అంటే, ఏమో ఏదన్నా పని ఉండి వచ్చాడేమో, వస్తే మన ఇంటికి వస్తాడు కదా, ఎందుకంటే ఇక్కడ పెద్దోళ్ళు పెద్దోళ్ళు బలుక్కోరు కానీ పిల్లలు బాగానే ఉంటారు, వస్తే మన ఇంటికి వస్తాడు కదా, ఎందుకు రాలేదని చెప్పేసి అని ఏం చేసిందంటే శ్రీకాంత్కి వీళ్ళమ్మ ఫోన్ చేసిందనమాట. ఫోన్ చేస్తే ఎత్తాడు. ఫోన్ ఎత్తి ఏంది పిన్ని అంటే, ఏంట్రా ఎక్కడో కనిపించావంట కదా అమ్మాయికి, నువ్వేంది ఇంటికి రాలేదంటే, లేదు నేను వేరే పని మీద వచ్చేలే పిన్ని, ఆ పని అయిపోతే సాయంత్రం వద్దాం అనుకుంటున్నాను, సాయంత్రం వస్తాను పిన్ని అని చెప్పేసి అని మామూలుగానే మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. పెట్టేస్తే ఈ అమ్మాయి ఏంటంటే ఆల్రెడీ చూసింది కదా, ఇప్పుడు గుంటూరు అబ్బాయి చెప్పాడు కదా నేను ఇలా అమ్మాయిని ప్రేమించాను రా ఇదని చెప్పి. ఎందుకంటే గుంటూరు అబ్బాయి ప్రేమించే అమ్మాయి, ఈ అమ్మాయి, ఇంకొక అమ్మాయి, వీళ్ళ నలుగురు ఏంటంటే ఒక క్లాస్మేట్ అనమాట. అంటే క్లాస్మేట్ అంటే వీళ్ళు ఇంటర్ చదివిన కాడి నుంచి వీళ్ళ నలుగురు ఇంటర్లో గుంటూరులో ఒకే కాలేజీలో చదివారు, విజయవాడలో డిగ్రీ కూడా ఒకే కాలేజీలో అయిపోయింది. అందువల్ల ఏంటంటే తెలుసు కదా. కాబట్టి ఈ అమ్మాయికి ఏంటంటే ఆ అన్నయ్య చెప్పాడు కదా ఇలా లవ్ చేస్తున్నానని, ఇప్పుడు మా అన్నయ్య ఏంటి ఈ అమ్మాయినే బండెక్కించుకొని తిరుగుతున్నాడు, సంథింగ్ ఏదో నాకు రాంగ్ అనిపిస్తుంది అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఆలోచనలో పడింది. ఆలోచనలో పడి చెప్పాలా వద్దా, ఎవరితో చెప్పాలి, సరే సాయంత్రం వస్తాను అంటున్నాడు కదా అడుగుదాంలే అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఆ రోజుకి సైలెంట్గానే ఉంది. ఉన్న తర్వాత శ్రీకాంత్ ఏం చేశాడంటే సాయంత్రానికి వచ్చాడు, వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి సాయంత్రానికి వచ్చాడు అనమాట. వచ్చినప్పుడు ఏంట్రా ఏం చేస్తున్నావు ఏంటి అసలుకి ఏంది ఇక్కడికి ఎందుకు వచ్చావు ఏంటంటే, నాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళది ఏదో ఫంక్షన్ ఉంటే వచ్చాము, ఏదో కారణం వల్ల ఫంక్షన్ అయిపోయిందంటే పిన్ని, ఒక 4 రోజులు ఉండి అంతా చూసి వెళ్దాం అనుకుంటున్నాంలే అని చెప్పేసి అని అబ్బాయి హ్యాపీగానే సమాధానం చెప్పాడు. ఈ అమ్మాయి అడిగిందనమాట, అన్న నువ్వు ఉదయం నేను చూశాను కదా ఎవరినో బండెక్కించుకొని వెళ్తున్నావు, ఎవరన్నా అమ్మాయి అంటే, మేమిట్టా ప్రేమించుకుంటున్నాంరా, ఇలా పెళ్ళి కూడా అమ్మోళ్ళతోటి మాట్లాడారు, అమ్మోళ్ళు కూడా వస్తారు వాళ్ళ ఇంటికి, వాళ్ళది విజయవాడ పక్కనే పల్లెటూరు అని చెప్పేసి అని ఈ శ్రీకాంత్ మొత్తం చెప్పాడు. చెప్తే ఇప్పుడు ఆల్రెడీ ఈ అమ్మాయి చెప్పింది కదా, ఇలా అబ్బాయి గుంటూరు అబ్బాయి చెప్పాడు కదా మేమిద్దరం ఇలా ప్రేమించుకుంటున్నామని, ఇదేంటి ఆ అమ్మాయి కూడా నిన్ను ఇష్టపడింది అన్న అని అడిగితే, తను ఇష్టపడితేనే కదరా మరి వచ్చింది పెద్దోళ్ళు ఇంటి దాకా, లేకపోతే రారు కదా అని. ఈ అమ్మాయికి ఇంకా సిచ్యువేషన్ అంతా అర్థమైపోయింది. అర్థమైపోయి సరేనన్నాను ఇంకా వాళ్ళ అన్నయ్యతో ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండి వాళ్ళ అమ్మతోటి చెప్పింది, అమ్మ ఇట్టాటి సంగతి పొలానా అన్నయ్య అయితే పొలానా అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, మరి ఆ అమ్మాయి కూడా ఆ అన్నయ్యని ఇష్టపడింది. మరి ఇప్పుడేంటి ఈ అన్నయ్యతోటి ఇలా పెళ్ళి అంటున్నారు, అంత కన్ఫ్యూజ్గా ఉంది, నాకేం అర్థం కావట్లేదమ్మా ఏంటి అసలు కనంటే, ఇంకా వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే ఎందుకైనా మంచిది ఒకసారి పెద్దమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు అని చెప్పేసి అని చెప్పింది. అసలు ఆ అబ్బాయి నిజంగా ఆ అమ్మాయిని ప్రేమించాడా అంటే ఎవరిని, గుంటూరు అబ్బాయిని నిజంగా ప్రేమించాడా లేకపోతే ఒక ఫ్రెండా అని అంటే, లేదమ్మా నాకు నిన్నే నా అన్నయ్య కనిపించి చెప్పింది, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పెద్దోళ్ళతో కూడా మాట్లాడాలని అనుకుంటున్నాడు, కాకపోతే నేనే సలహా ఇచ్చాను అన్నయ్యకి ఒకసారి ఆ అమ్మాయిని అడిగి అప్పుడు వెళ్ళన్నా చెప్పకుండా ఎందుకని అని అంటే, ఆ గుంటూరు అబ్బాయి ఇల్లు నీకు తెలుసా అని అడిగింది. తెలుసా అని అడిగితే ఈ అమ్మాయి నాకు తెలుసు అని చెప్పింది. గుంటూరు అబ్బాయి అన్న వాళ్ళ ఇల్లు నాకు తెలుసమ్మా, మేము పలానా సాటి చదువుకున్నాం, ఆ కాలేజీ అంటే ఇల్లు తెలియపోయినా మనిషి తెలుసు, అక్కడ పోయి ఎవరిని అడిగినా చెప్తారు, అది కాక ఏంటంటే ఎన్నో లైను అన్నయ్యదని చెప్పేసి అని అన్నారంటే, సరే క్లారిటీ కనుక ఆ అబ్బాయి కానీ ఉంటే లేదా ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ ఉందా తీసుకమ్మా అని చెప్పేసి అని అన్నాను. ఫోన్ నెంబర్ అయితే లేదు ఆ అమ్మాయి దగ్గర, ఏంటంటే ఫోన్ నెంబర్ లేదు. ఎవరిని పట్టుకుంటే ఫోన్ నెంబర్ వస్తుందా అని చెప్పేసి అని ఆలోచించుకొని ఈ అమ్మాయి ఎట్టయితే అట్టయింది, ఒకసారి చెప్పాడు కదా ఒకసారి వెళ్ళి కనుక్కుందాం అని చెప్పేసి అని ఆ అమ్మాయి ఏం చేసిందంటే, గుంటూరు ఇంతకుముందు మామూలుగా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, అక్కడ గుంటూరు దగ్గరికి అమ్మాయి కాలేజీ దగ్గరికి వచ్చింది. కాలేజీ దగ్గరికి ఎందుకు వచ్చిందంటే ఈ గుంటూరు అబ్బాయి వాళ్ళ చుట్టాలు కాలేజీలో క్యాంటీన్ అనమాట. కాలేజీ ఎదురుగానే ఒక క్యాంటీన్ పెట్టుకున్నారు, టిఫిన్ లాగా పెట్టుకొని అక్కడ ఉంటారనమాట. వాళ్ళని అడిగితే నెంబర్ వస్తుంది కదా అని చెప్పేసి ఆ అమ్మాయి ఐడి తోటి అక్కడికి వచ్చింది. కాలేజీ దగ్గరికి వచ్చి వాళ్ళని కలిసి పలానా అన్నయ్య నెంబర్ కావాలన్నా అని చెప్పి ఆ అబ్బాయి నెంబర్ తీసుకుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి నెంబర్ తీసుకొని ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఏందమ్మంటే, అన్న నీతో మాట్లాడాలి ఇట్రా అన్న అని చెప్పేసి అని అందనమాట. అన్న తర్వాత ఆ అబ్బాయి ఏం చేశాడంటే, కొద్దిగా పని ఉందిరా నాకు, నేను మధ్యాహ్నం నుంచి వస్తానమ్మా అని చెప్పేసి అని అన్నాడు. ఇంక ఈ అమ్మాయి ఏం చేస్తుంది, చెప్పాలా వద్దా, అన్నయ్య చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటి, చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని ఆ అమ్మాయి ఆలోచిస్తా మధ్యాహ్నం దాకా అక్కడే కూర్చుంది. అక్కడే కూర్చున్న తర్వాత ఆ అబ్బాయి అయితే వచ్చాడు, ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏంట్రా ఏం చెప్పాలనుకుంటున్నావు ఏంటమ్మా అని అడిగితే, అన్న నువ్వు సీరియస్గా అంటే ఏం తెచ్చి అంటే నాకు తెలుసు కదా నువ్వు ఎంతగా ఇష్టపడ్డావో, మళ్ళీ ఇది పెద్ద గొడవ అయిపోద్ది, నా పేరైతే బయటకు రానిమాక, నాకు మాట ఇవ్వను అని చెప్పేసి నా పిల్ల మాట తీసుకొని ఆ అమ్మాయి అయితే జరిగింది చెప్పింది. గుంటూరు అబ్బాయికి ఏమని చెప్పిందంటే, నిన్ను ఇష్టపడ్డ అమ్మాయి మా పెద్దమ్మ కొడుకుతోటి ఇష్టపడి పొలానా అబ్బాయి అంటే ఆ అబ్బాయి ఫోటో ఉందా అని చెప్పేసి అని అడిగాడు. ఉందన్న అని చెప్పేసి అని ఫోటో చూపించింది. ఫోటో చూపిస్తే గుర్తుపట్టాడు గుంటూరు అబ్బాయి. ఎందుకంటే వాళ్ళిద్దరూ అక్కడ అప్పుడు రూమ్లో ఉన్నప్పుడు ఈ అబ్బాయి పోయి సరాసరి బెడ్రూమ్లో ఉండాడు కదా, ఉన్నప్పుడు ఈ అబ్బాయి ఏమన్నాడంటే, మీ పెద్దమ్మ కొడుకా ఈ అబ్బాయి అంటే, అవునన్నా మా పెద్దమ్మ కొడుకేనంటే, ఈ అబ్బాయి ఏమన్నాడంటే, లేదురా వాళ్ళిద్దరు కాదు, మీ పెద్దమ్మ కొడుక్కి వేరే అబ్బాయి లవర్ అంట, వేరే అమ్మాయి లవర్ అంట. ఆల్రెడీ నాకు ఈ అమ్మాయి చెప్పింది. ఒకసారి వాళ్ళిద్దరు బండి మీద కూడా అక్కడ పొలాన్ని సాటికి వెళ్ళారంటే ఈ అమ్మాయి ఉండి లేదన్న మా లగ్గాలు కూడా పెట్టుకోవాలనుకుంటున్నారంట రేపు శ్రావణ మాసంలో ఇదన్న. ఈ అబ్బాయి ఏంటంటే నమ్మాలా వద్దా, ఆ రోజు అట్ట చెప్పింది కదా అని చెప్పేసి అని ఈ అబ్బాయి ఆలోచిస్తూ ఉండి ఎవరిని పట్టుకుంటే ఆలోచనలు వస్తాయి అని చెప్పేసి అని ఏం చేశాడంటే ఎమ్మటనే గుంటూరు అబ్బాయి ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆడుండవరంటే ఆ అబ్బాయి గుంటూరు వచ్చిన సంగతి తెలుసు అనమాట ఈ అబ్బాయికి. వచ్చిన సంగతి తెలిస్తే ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఏంట్రా ఏడుండవరంటే నేను అమ్మోళ్ళ ఇంట్లోనే ఉన్నానరా, ఏంటంటే నీతో మాట్లాడాలి బయటికి రా అని చెప్పేసి అని అన్నాడు. సరే వస్తున్నానని చెప్పేసి అని ఈ అబ్బాయి కూడా బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి అంటే గుంటూరు అబ్బాయి ఫ్రెండ్ చుట్టమే కదా, ఆ అబ్బాయి కూడా గుంటూరేనమాట. ఆ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఏంట్రా అంటే ఆ అబ్బాయికి ఇదిగో ఇదంట్రా ఇదంట్రా అని చెప్పేసి అని చెప్పారు. వీళ్ళ ముగ్గురు కూర్చొని ఒకసాట మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకునేటప్పుడు ఆల్రెడీ ఈ అబ్బాయి తెలుసు కదా, చెప్పాలా వద్దని ఈ అబ్బాయి ఆలోచిస్తా ఇంకా ఈ అబ్బాయి కూడా ఏమన్నాడంటారే, నువ్వు నాకు ఒక మాట ఇవ్వు, నాకు ఒక మాట ఇస్తే నాకు తెలిసింది నీతో చెప్తాను, నువ్వు ఏమి చేసుకోనని నువ్వు నీ అమ్మ మీద మీ నాన్న మీద నువ్వు ఒట్టే, నేనేం చేసుకోను అని చెప్పేసి అని ఆ అబ్బాయి ఒట్టేపించుకొని ఆ అబ్బాయి చెప్పాడు. ఏమని చెప్పాడు, జరిగింది మొత్తం చెప్పాడు. ఇట్టాడు సంగతి ఇట్టాడు సంగతిరా అని చెప్పేసి అని. ఆ అబ్బాయి ఇంకా ఏడవాలా నవ్వాలా అర్థం కాక, అరే నాకు ఇట్ట అసలు నాకు ఇప్పుడు కూడా నమ్మబుద్ధి కావట్లేదు, ఎందుకంటే నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి ఆ అమ్మాయి నాతో కమిట్ అవుతానే ఉంది. మరి అంత ఆ అబ్బాయిని ఇష్టపడేదైతే ఒక ఆడకూతురు ఒకడికి మనసు ఇస్తే ఇంకొకడికి శరీరం అప్పచెప్పదు కదా. మరి నాతోటి ఆ అమ్మాయి ఇష్టపడతానే ఉంది, ప్రెగ్నెంట్ నా వల్ల వచ్చింది, అది ఫెయిల్ అయిపోయింది, అసలుకేంటి నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి నేను ఇంట్లో మా అమ్మ మా నాన్న కూడా ఒప్పించానురా. ఈ విషయం ఇప్పుడు నేను ఎలా చెప్పాలిరా మా అమ్మోళ్ళకి, నేను ఇష్టపడ్డ అమ్మాయి, నేను అందరినీ ఎదురు తిరిగి ఒప్పించిన అమ్మాయి ఈరోజు నాకు హ్యాండ్ ఇచ్చిందంటే నాకేందో నమ్మబుద్ధి కావట్లేదు, ఇంకా నాకు ఆ అమ్మాయి మీద అనుమానం కలగట్లేదురా అని అంటే అప్పుడు ఈ అబ్బాయి ఏం చేశాడంటే అసలు నీకు ఎక్కడ ఏమైందని అడిగితే ఈ అబ్బాయి ఏం చెప్పాడంటే ఆ అబ్బాయిని నేను చూశాను రూమ్లో ఉన్నప్పుడు పోతే మా ఫ్రెండ్ వాళ్ళ లవర్ అని చెప్పేసి అని అన్నాడు అని చెప్పినప్పుడు ఈ అబ్బాయి ఏం చేశాడంటారే, సరే అట్ట అన్నారు కాబట్టి నేను ఒక మాట చెప్తాను, నువ్వేం అనుకోమాక, అసలు వేషం నా రూమ్లో ఉండే అబ్బాయి నీకు తెలుసు కదా, ఆ అబ్బాయి నేను గుంటూరుకు వచ్చింది ఎందుకంటే అసలుకి ఈ గుట్టు నీకు శ్రీకాంత్కి తెలిసేటట్టు చెయ్యాలి అని మేము ఇలా ప్లాన్ చేసుకొని వచ్చామురా. కాకపోతే ఏంటంటే శ్రీకాంత్ కూడా చచ్చిపోయే అంత ఇదిలోనే ఉండాడు ఆ అమ్మాయి లేకపోతే, అది అంతగా నమ్మించింది మీ ఇద్దరిని, మరి ఎందుకు ఇట్ట చేసింది అనేది నాకు కూడా తెలియదు, కానీ నిజమైతే బయట పెట్టాలి. ఇప్పుడు ఆ అబ్బాయి మనకు కావాలి, నువ్వు మనకు కావాలి, ఒక ఆడదాని వల్ల ఇద్దరు మగోళ్ళు కొట్టుకోకూడదు, జీవితాలు నాశనం అవ్వకూడదని మేము ఇప్పుడు దాకా ఓర్పు పట్టాము. నువ్వు నేను చెప్పినట్టు చేస్తే అసలు నిజ నిజాలు ఏందో బయటకు వస్తాయి అని అంటే సరే చెప్పురా అని చెప్పేసి అని అన్నాడు. నువ్వు సాయంత్రం 6 గంటలకి గుంటూరులో పార్క్ ఉంది ఫ్రెండ్స్. అందరికీ తెలుసు ఆ పార్కు. ఏం పార్క్ అంటే గుంటూరులో మార్కెట్ ఎదురుగా ఒక పార్క్ ఉంది. ఆ పార్క్ దగ్గరికి నువ్వు 6 గంటలకల్లారా, నేను ఆ పొన్నూరు అబ్బాయి నా ఫ్రెండ్ ఆల్రెడీ వచ్చి ఉన్నాడు, నేను వాడిని కూడా పిలిపిస్తాను. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ఫ్రెండ్ ఎలా లవర్ అయ్యాడు, అసలుకి ప్రెగ్నెంట్ అనేది ఎట్ట, మొత్తం వివరాలు తెలుసుకుందామని చెప్పేసి అని వీళ్ళ ముగ్గురు మాట్లాడుకున్నారు. ఎవరు? శ్రీకాంత్ చెల్లెలు, ఈ గుంటూరు అబ్బాయి, గుంటూరు అబ్బాయి ఫ్రెండు. సరేనని చెప్పేసి అని ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఈ శ్రీకాంత్ చెల్లెల్ని ఇంటికి తీసుకొని వెళ్ళాడు గుంటూరు అబ్బాయి. ఎందుకంటే పాపం ఆడపిల్ల కదా, మళ్ళీ నైట్ అయితే అక్కడ ఒక్కటే ఎలా ఉండాలి అని చెప్పేసి అని తీసుకొని ఇంటికి వెళ్ళాడు అనమాట. ఇంటికి వెళ్ళి ఆ అబ్బాయికి మాట్లాడుకొని అంతా అమ్మాయికి భోజనం అవి పెట్టించేసి కూర్చొనమ్మ మా క్లాస్మేట్ అమ్మ అని చెప్పేసి ఆ గుంటూరు అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పేసి ఆ అమ్మాయిని ఆడే పెట్టాడనమాట. పెట్టిన తర్వాత ఏమైందంటే 6 గంటలకి ఈ పొన్నూరు అబ్బాయి కూడా వచ్చాడు. అంటే ఈ గుంటూరు అబ్బాయి ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయి ఫోన్ చేశాడు పొన్నూరు అబ్బాయికి, శ్రీకాంత్ ఫ్రెండ్కి అనమాట. ఫోన్ చేసి నీతో మాట్లాడాలరా, ఇలా రా వచ్చేసి శ్రీకాంత్ని తీసుకురాకుండా రా అంటే ఈ అబ్బాయి ఏం చెప్పాడంటే నాకు పని ఉందిరా, నేను బయటికి వెళ్తున్నానని చెప్పేసి అని పొన్నూరు నుంచి గుంటూరుకు వచ్చేసాడు. శ్రీకాంత్ ఫ్రెండు, శ్రీకాంత్ చెల్లెలు, గుంటూరు అబ్బాయి, గుంటూరు అబ్బాయి ఫ్రెండు, వీళ్ళ నలుగురు కలిసి ఆ గుంటూరులో ఒక పార్క్ దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి మొత్తం ఏం జరిగింది అని చెప్పేసి అని నలుగురు కూర్చొని శ్రీకాంత్కి ఫ్రెండ్కి తెలిసింది మొత్తం చెప్పాడనమాట. చెప్పినప్పుడు ఈ అబ్బాయి గుంటూరు అబ్బాయి ఏం చేశాడంటే శ్రీకాంత్ ఫ్రెండ్ని అడిగాడు, అన్నా నాకు ఒక హెల్ప్ చేయి, అసలుకి మీలో ఉన్న ఫ్రెండ్ అంటే శ్రీకాంత్ లవ్వరు వేరే అమ్మాయి, నాకు రూమ్ రావట్లేదు, రూమ్ ఇవ్వట్లేదని మేము వరకు భార్యాభర్తలాగా చెప్పామని నాతో చెప్పింది కాబట్టి ఇలా అన్నా అని చెప్పేసి అని చెప్తే సరే నేను కనుక్కు, ఎందుకంటే శ్రీకాంత్ ఫ్రెండు ఆ అమ్మాయి తెలుసు కదా, ఈ అమ్మాయి ఫ్రెండు శ్రీకాంత్ ఫ్రెండు, శ్రీకాంత్ ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి, వీళ్ళందరూ కలిసి ఒకప్పుడు బయటికి వెళ్ళారు కదా శ్రీకాంత్ పుట్టినరోజుకి. అప్పుడు ఏంటంటే వాళ్ళ నెంబర్లో శ్రీకాంత్ ఫ్రెండ్ తీసుకున్నాడు అనమాట. తీసుకొని ఫోన్ చేశాడు ఆ అమ్మాయికి, మామూలుగానే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మాట్లాడుతా అమ్మాయి, ఎందుకంటే ఈ గుంటూరు అబ్బాయి లవర్ కూడా ఇక్కడే ఉంది కదా, శ్రీకాంత్ లవరు గుంటూరు అబ్బాయి లవరు ఒకటే కదా. ఆ అమ్మాయి కూడా ఏంటంటే వాళ్ళ ఊరికి వచ్చేసింది కాబట్టి ఇంకా ఏం లేదు కాబట్టి ఈ శ్రీకాంత్ ఫ్రెండ్ ఏం చేశాడంటే ఆ అమ్మాయికి ఫోన్ చేశాడు, హైదరాబాద్లో ఉన్న అమ్మాయికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమని అడిగాడంటే, అమ్మాయి మరి శ్రీకాంత్ ప్రేమిస్తున్నాడు కదా, ఆ అమ్మాయికి నువ్వే ప్రెగ్నెంట్ తీపిచ్చావని నాకు తెలిసింది, నాకు నిజం చెప్తావా లేకపోతే ఏంటని కొద్దిగా బ్లాక్మెయిల్గా మాట్లాడాడు. మళ్ళీ ఈ విషయం ఆ అమ్మాయి చెప్పమాక, రెండు జీవితాలు నాశనం అయిపోతున్నాయి అమ్మాయి, నువ్వు కూడా ఒక ఆడపిల్లవి కదని మామూలుగా కొద్దిగా మంచితనంతో కొద్దిగా అలా బెదిరించినట్టు ముందు మంచితనంతో అంత ఇన్ఫర్మేషన్ మొత్తం లాక్కున్నాడు. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, అన్న ఆ అమ్మాయి అయితే ప్రెగ్నెంట్ తీపిచ్చేసుకుంది, ప్రెగ్నెంట్ అయితే తీపిచ్చేసుకుంది, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ పోలేదు. ఇంకొకటి, శ్రీకాంత్ అయితే మా లవర్ కాదు, నాకు అన్నయ్య లాంటోడు, ఆ అమ్మాయి రూమ్ తీసుకుంది. వీళ్ళకిద్దరికి ఎన్ని సంవత్సరాలు అంటే అడిగాడనమాట. నాకన్నా ముందే పరిచయం ఉందా ఏందని గుంటూరు అబ్బాయి కనుక్కోమంటే అడిగాడు. అడిగితే లేదు, ఆ అమ్మాయి హైదరాబాద్కి జాబ్కి వచ్చిన తర్వాత 2 నెలలు తర్వాతే వాళ్ళిద్దరికి పరిచయం పెరిగింది. అంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక 5-6 నెలలు దాటిపోయిందనమాట. వాళ్ళిద్దరు రూమ్కి వెళ్తుంటారు, ఒకటి అవుతుంటారు. ఆల్రెడీ వాళ్ళిద్దరు కూడా ఒకటి అయ్యారు. ఆ అమ్మాయికి ఆల్రెడీ ఏంటంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ పోయింది కాబట్టి మొన్న కూడా అమ్మాయికి నాకు డేట్ రాలేదని అంటే టాబ్లెట్లు కూడా తెచ్చేసుకుంది ఆ అమ్మాయి అని చెప్పేసి అని క్లారిటీగా మొత్తం చెప్పేసింది. చెప్పేళ్ళకి గుంటూరు అబ్బాయికి మైండ్ పోయింది, నన్ను ఇంత మోసం చేస్తుందా అని చెప్పేసి అని ఆ అబ్బాయి ఇంకా అసలుకి ఏం చేసుకోవాలో అర్థం కాక పిచ్చోళ్ళలాగా పెద్దగా అరిసాడనమాట. అరిస్తే ఆ అబ్బాయి ఇంకా వీళ్ళందరూ అన్నారు, రే ఇప్పుడే నిజం బయటపడింది, నువ్వు అదే లగ్గాలు పెట్టుకొని పెళ్లిపేటల మీద ఎక్కిన తర్వాత కానీ బయటపడ్డట్టయితే ముందు నీ తల్లిదండ్రులు పరువు పోయేది, నువ్వు చాలా ఇబ్బంది పడేవాడివి, నువ్వు లక్కీ ఫెయిల్ కాబట్టి ఇప్పుడే నిజం బయటపడిందని చెప్పేసి అని ఈ గుంటూరు అబ్బాయికి నిజమైతే నిదానంగా అన్నట్టు మొత్తం తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఈ గుంటూరు అబ్బాయి ఏం చేశాడంటే, సరే ఉండండిరా నేను ఒక్కసారి ఫోన్ చేస్తాను అమ్మాయికి, ఇప్పుడైనా చూడండిరా ఎట్ట మాట్లాడిద్దని చెప్పేసి అని ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఆ అమ్మాయి అప్పుడు ఇంట్లోనే ఉంది కదా, ఎవరికి ఫోన్ చేశాడు, గుంటూరు అబ్బాయి లవర్కి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏం చేస్తున్నావు, ఏంది, ఎక్కడ ఉండవు అని. ఎందుకంటే ఆ అమ్మాయి ఆల్రెడీ ఇక్కడికి వచ్చింది, విజయవాడ పక్కన ఊరు అన్నాను కదా, ఆ ఊరికి వచ్చేసింది. ఆ వచ్చినట్టు ఈ అబ్బాయి గుంటూరు అబ్బాయి చెప్పలేదు కదా, కానీ ఈ అమ్మాయి చెప్పింది కదా, ఇట్లా మా అన్నయ్య బండి ఎక్కించుకొని తిరుగుతున్నాడు, ఆ అమ్మాయి ఏడే ఉందని చెప్పింది కదా. ఇప్పుడు ఆల్రెడీ శ్రీకాంత్ వాళ్ళ ఫ్రెండు కూడా ఇక్కడే ఉన్నాడు. అండ్ ఆ అబ్బాయి కూడా చెప్పాడు కదా, ఆ అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చిందిరా, వాళ్ళిద్దరు బండి వేసుకొని తిరుగుతున్నారు అటు ఇటు అని చెప్పేసి అని. అప్పుడు ఈ అబ్బాయి ఏంటంటే, సరే ఒక్క మాట రా, నేను ఆ అమ్మాయి ఫోన్ చేస్తా, ఇప్పుడైనా నాకు నిజం చెప్పిద్దో చెప్పదేమోనని చెప్పేసి అని మామూలుగా ఈ అబ్బాయి ఫోన్ చేశాడు. ఈ గుంటూరు అబ్బాయి ఆ అమ్మాయికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మామూలుగానే మాట్లాడాడు, ఏం చేస్తున్నావు ఏంటంటే, ఏముంది ఒకటే వర్క్ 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 అంటే ఇక్కడికి ఎప్పుడు వస్తావు అని నన్ను అడిగాడు. ఈ అబ్బాయి తెలుసు ఆల్రెడీ వీళ్ళు చెప్పారు కాబట్టి, ఎప్పుడు వస్తావంటే, అమ్మో ఇప్పుడు అల్లా రాను, నేను వచ్చేకి ఒక 20 రోజులన్నా బట్టిస్తానంటే, సరే మా అమ్మోళ్ళు అయితే కంగారు పెడుతున్నారు, రేపు శ్రావణ మాసానికి అయితే మంచి రోజులు ఉండయ్యా, ఇంకా తర్వాత మళ్ళీ మోటం వస్తుంది, అది ఇది అని అంటున్నారు. వాళ్ళకి ఏదో మంచి రోజులు ఇంక ఉండవంట. మరి ఏంటి తర్వాత అదిగాక మాలో ఒక ముసలాం మంచంలో ఉంది, చనిపోతే మళ్ళీ సోదకం వస్తే మాకు అయినామే కాబట్టి మాకు సంవత్సరం దాకా కూడా ఉండదు, మేమందరం అయినోళ్ళమే కాబట్టి మరి ఏంటి మనం ఇప్పుడు పెళ్లి చేసుకుందామంటే, నో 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 ఇప్పుడే కాదు, నేను మా నాన్న ఒప్పించాలి, మా నాన్న ఏదన్నా చేసుకుంటాడు, నీకెందుకు నేను చెప్తున్నాను కదా, ఆడపిల్లని నాకే అంత తొందర లేదు, నువ్వెందుకు బంగారం తొందరపడుతున్నావు అట్టా ఎట్టని వాడిని అక్కడ ఐట్ చేస్తుంది. కానీ వీడికి రగులుతుందనమాట, కడుపులో బగబగ రగులుతుంది. అవునా నువ్వు ఎప్పుడు వస్తావు ఏంటంటే, ఇప్పుడైతే నేను రాను, కొద్దిగా లేటుగా వస్తాను నేను అట్టా ఎట్ట అని చెబితే ఈ గుంటూరు అబ్బాయి తట్టుకోలేకపోయాడు. సరేనని చెప్పి ఫోన్ పెట్టేసి గుంటూరు అబ్బాయి ఏం చేశాడంటే, అరే నేను తట్టుకోలేకపోతున్నా, ఒక్కసారి నేను అమ్మాయితో కలిసి మాట్లాడాలి, నేను ఇప్పుడు ఆ అమ్మాయి ఎదురుగా పోయి నుంచోవాలి అని చెప్పేసి అని ఈ గుంటూరు అబ్బాయి తొందరపడితోటి ఏం చేశాడంటే వెళ్ళాడు. అది ఒక్కడే వెళ్ళాల పాపం, ఒక్కడైతే వెళ్ళలేదు, వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదా ఆ గుంటూరు అబ్బాయి ఫ్రెండ్, ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి మామూలుగా వాళ్ళ ఊరికల్లి వెళ్ళేళ్ళకి ఆ అమ్మాయి తెలిసిద్ది కదా, ఇప్పుడు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది కానీ ఇంట్లో ఏముండదు కదా. ఇంక ఈ అబ్బాయి ఏం చేశాడంటే, అసలు ఎట్టయినా సరే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలిరా, ఇంటికి వెళ్ళి అసలు ఏంటనేది నేను తెలుసుకోవాలని చెప్పేసి అని ఏం చేశాడంటే ఈ అబ్బాయి ఆ గుంటూరు అబ్బాయి ఫ్రెండ్ని తీసుకుని గుంటూరు అబ్బాయి ఇద్దరు కూడా వాళ్ళు అడ్రస్ అయితే కనుక్కున్నాడు కదా అంతకుముందే, బస్ స్టాప్కి వెళ్ళి వాళ్ళ ఊరికి వెళ్ళి వెళ్ళాలి అని చెప్పేసి అని అనుకుంటే ఈ శ్రీకాంత్ వాళ్ళ చెల్లెలు ఆపింది కదా, అన్న ఒకసారి ఆ అమ్మాయి గురించి కూడా కనుక్కొని వెళ్ళన్న అని చెప్పేసి అని. అప్పుడు ఇంక ఈ అబ్బాయి తెలుసుకొని సరే ఎట్టయితే అట్టయింది పారా అని చెప్పేసి అని బండి మీద ఇద్దరు వెళ్ళారు వాళ్ళ ఊరికి. వాళ్ళిద్దరు వెళ్ళి ఏం చేశారంటే సరాసరి రోడ్లు అమ్మిట అట్లా లేరు ఫ్రెండ్స్, సరాసరి ఇంటి ముందుకెళ్ళి బండి ఆపారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి బండి ఆపారనమాట. బండి ఆపి గేట్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంట్లోకి వెళ్ళిపోయేళ్ళకి ఈ అమ్మాయి కూర్చొని ఏం చేస్తుందో తెలుసా, అంటే ఆ రోజే పొద్దుపోయింది, ఆ రోజు వెళ్ళలేదు. మీరు అనుకోవచ్చు అంటే ఆ టైం 6 గంటలకు పార్కులో కలుసుకున్నారు కదా అప్పుడే వెళ్ళారని, అప్పుడు కాదు రెండో రోజు అనమాట ఇది. రెండో రోజు ఉదయాన్నే ఎన్ని గంటలకి, 8:00కల్లా ఇద్దరు మాట్లాడుకొని వెళ్ళిపోయారు. రెండో రోజు ఉదయం 8 గంటలకల్లా ఈ గుంటూరు అబ్బాయి, గుంటూరు అబ్బాయి ఫ్రెండ్ ఇద్దరు కూడా వెళ్ళిపోయారు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి. 8 గంటలకల్లా అక్కడికి ఇంటి ముందుకల్లా వెళ్ళి బండి ఆపి అట్నే ఉంటే మన అమ్మాయి గారు అప్పుడే నిద్రలేసి బ్రష్ చేస్తుందన్నమాట. చేస్తుంటే చూసింది. చూసి కంగారు కంగారు పడతా అసలు మీరు నువ్వెందుకు వచ్చావు, నువ్వెందుకు వచ్చావు అని పా పక్క బా పక్క బా అని సైగ చేస్తుంది. సైగ చేస్తున్న వాళ్ళకి ఆ అబ్బాయి ఉండి అన్నాడు, ఎందుకు భయపడతావు, నేను మీ నాన్నతోటి మాట్లాడదానే వచ్చాను, ఎటు ఒప్పుకోవట్లేదు కదా, అవును నువ్వు హైదరాబాద్లో ఉండవు కదా, నువ్వేంటి ఇక్కడ ఉండవు అంటే, నేను రాత్రి వచ్చాను, మా నాన్నకి ఏదో హెల్త్ బాగలేదంటే అని చెప్పేసి అని అంటే ఎమ్మటే చెప్పేసింది. చెప్పేసరికి అవునా సరే అంకుల్ ఎట్టున్నాడు నేను పలకరిస్తానంటే, ఏంది నువ్వు పలకరించేది, నీకు ఒక్కసారి చెప్తే మైండ్కి ఎక్కదా అని చెప్పేసి అని సీరియస్గా అసలు నువ్వు వెళ్తావా వెళ్ళవా, ఇక్కడికి రావటమే నువ్వు రాంగ్ స్టెప్ చేసావు, నువ్వు అలాంటోడు అనుకోలేదు ఇలాంటోడు అనుకోలేదు అని కొద్దిగా సీరియస్ అయింది. సీరియస్ అయ్యాలకి ఏం చేశాడంటే ఈ అబ్బాయి కడుపు మండిపోయి ఇంకా అసలు తట్టుకోలేక చెంపకేసి ఒకటి బీకాడు అనమాట. ఆ చెంపకేసి కొట్టడం వాళ్ళ